సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పిఎస్లో ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిల్లల ప్లే జోన్ను ప్రారంభించారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. ఈ కార్యక్రమంలో బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్, ఏసీపీ హనుమంతు, సిఐ గడ్డం మల్లేష్తో పాటు జీడిమెట్ల సిబ్బంది పాల్గొన్నారు. పిఎస్కి వచ్చే తల్లులకు భార్యాభర్తల తగాదాల్లో పిఎస్కి వచ్చే పిల్లలతో పాటు పిఎస్ సిబ్బంది పిల్లలకు ఈ ప్లే జోన్ ఎంతో ఉపయోగపడుతుందని, వచ్చే రోజుల్లో ఇలాంటి జోన్లను మరిన్ని పిఎస్లో విస్తరిస్తామని అన్నారు.
ఆ, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడానికి వచ్చాను. ఆమ్, అ- అదే భాగంలో ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండ్ ఒకటి women's rest area along with feeding room అది మనం ఓపెన్ చేసాం ఈరోజు. ఇక్కడ వచ్చిన మన విజిటర్స్, పోలీస్ స్టేషన్కి వచ్చిన విజిటర్స్ వాళ్ళ కోసం, because చాలామంది ఉమెన్ విజిటర్స్ కూడా వస్తారు, వాళ్ళతో పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం ప్లస్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వాళ్ళ కోసం, ఇద్దరికి ఇది డ్యువల్ పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఇది ఓపెన్ చేసాం. ఆమ్, ఆ, అది కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, అవుతున్న పోలీస్ స్టేషన్ పోలీసింగ్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేస్తాం. దాంట్లో ఆమ్, మనకి పబ్లిక్కి కావాల్సిన ఎలాగా పోలీసింగ్ నడుస్తుంది, పోలీస్ రెస్పాన్స్ ఎలాగ ఉంది, మన cases investigation, crime prevention, detection ఇవన్నీ ఎలా జరుగుతుంది, అవన్నీ ఒకసారి పోలీస్ స్టేషన్లో రివ్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ ఎలాగా డిశ్చార్జ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, అది చూ చూస్తాం.
సార్, మిగతా పిఎస్లు ఈ పిఎస్ ఆదర్శంగా తీసుకోవచ్చా? మిగతా పిఎస్లు ఈ పిఎస్ లాగా ఆదర్శంగా తీసుకోవచ్చా?
నో, ఇప్పుడు అన్ని పిఎస్లో we want మంచి facilities to come up. So కొన్ని పిఎస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగున్నాయి, కొన్ని కొంచెం పాత ఉన్నాయి, సో ఎస్టాబ్లిష్డ్ అయి ఉన్నాయి, కొన్ని కొత్తగా వస్తున్నాయి. Last year, last to last year కూడా కొన్ని కొత్త పిఎస్లు ఎస్టాబ్లిష్ అయినాయి. సో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా మెల్లగా డెవలప్ అవుతుంది. So we will try to ఎక్కడ ఇలాగా ఓపెన్ చేస్తారు, మెల్లగా అన్ని ప్లేసెస్లో కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉం ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. సో ఎస్హెచ్ఓస్ వాళ్ళ ఇనిషియేటివ్, డీసీపీస్ వాళ్ళ ఇనిషియేటివ్తో ఓపెన్ చేస్తున్నాం. This is a good thing. Other P S కూడా మేము మెల్లగా చేస్తాం.